ఓం నమః శివాయ. జ్యోతిర్లింగాల్లో సోమనాథ లింగం. ఈ లింగం చంద్రుడి వల్ల ప్రతిష్ఠింపబడింది. ప్రధాన తీర్థంలో వరాలను తీసుకునేటువంటి దృష్టితో చంద్రుడు దక్షప్రబోధుడు అయి 40 దినాల పర్యంతం పంచాక్షి మంత్ర పఠనం చేశాడు. ఆ సమయంలో పార్వతీ పరమేశ్వరులు అతనికి ప్రత్యక్షమయ్యి, చంద్ర, నువ్వు ఇక్కడే నీ నామంతో మా యొక్క లింగ ప్రతిష్ఠ చెయ్యి. నీవు నీ భార్యలందరి సమానంగా ప్రేమతో చూసుకుంటావు, సుఖంగా ఉంటావు. మరి శుక్లపక్ష వృద్ధి కృష్ణపక్ష క్షీణత్వం నీకు ఉంటుంది అని చెప్పి అదృశ్యులయ్యారు. తర్వాత ఆ చంద్రుడు సోమలింగాన్ని యథావిధిగా ప్రతిష్ఠించి అర్చించాడు. ఈ పుణ్యస్థలంలో స్నానం చేసి పార్వతీ పరమేశ్వరులను అర్చించిన వాళ్లకు దంపత సౌఖ్యాన్ని పొందుతారు, కోర్కెలు తీర్చుకోగలుగుతారు అని చెప్పారు. రెండవది మల్లికార్జున లింగం. శంకరుడు గజాసురుడు పొందిన వరాలకి అనుగుణంగా శ్రీశైలంలో భ్రమరాంబతో కూడి మల్లికార్జున లింగ రూపంలో ఉన్నాడు. స్వయం జ్యోతి అయి ప్రకాశించేటువంటి ఆ లింగాన్ని పూజించిన జన్మరాహిత్యం అవుతుంది. సూచన మాత్రమే చేతే మానవుల సర్వవిధ పాపాలు నశిస్తాయని సూతుల వారు మహర్షులకు చెప్పారు. మహాకాళేశ్వర లింగం. మహర్షులారా, పూర్వం అవంతి దేశపు రాజైన ఉజ్వలుడున్నాడు. భార్య అయిన బుద్ధిమతితో 6 క్రోసుల వైశాల్యం గల ఉజ్జయిని నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉన్నాడు. ఆ నగరంలో భాగాలన్నీ కూడా విశ్వకర్మ చేతే తీర్చిదిద్దబడినాయి. ఉజ్వలుని సుఖ సంపదలను విని అసూయ చెంది కోపంతో పరాయి రాజులు నగరాన్ని ముట్టడించటానికి ఒకరోజు సాయంకాలం వస్తుంటే సైన్య బలం అధికంగా లేని ఉజ్వలుడు చతురోపాయంతో శత్రువులని చూస్తూ ఉండమని అమాత్యులకు చెప్పి తాను భార్యతో కూడి పంచాక్షి జపం ఒక వనంలో ప్రారంభించాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వారికి ప్రత్యక్షమై, భక్తులారా, సరిగా రేపటి సూర్యోదయానికే మీ చక్రవర్తిత్వం ఒప్పుకుంటారు. మహాకాళి మహాకాళుడనే నామాలతో ఇక్కడ మేము నిలుస్తాము. నీవు మాకు గుడులు కట్టించు, మేము స్వయం వ్యక్తులమై ప్రకాశంతో ఉంటామని తెలిపారు.
వాళ్ళు అట్లా తెలియజేసి అంతర్ధానమయ్యారు. శంకరుడు చెప్పిన విధంగా పరరాజులు ఉజ్వలునకు విధేయులయ్యారు. అతని గొప్పతనాన్ని పొగిడారు. దేవాలయాల నిర్మాణంలో వాళ్ళు ఉజ్వలునికి తోడ్పాటు కూడా చేశారు. ఉజ్వలుడు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడు అయ్యారు. అది మహాకాళేశ్వర లింగం యొక్క సృష్టి ఎలా వచ్చింది అని మనకి దీంట్లో తెలుసుకున్నాం. ఆ మహాలింగాన్ని తలచినంతనే పాపాలన్నీ పోతాయి అని శౌనకాదులతో సూతుల వారు చెప్పారు. ఓం నమః శివాయ. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.